Hi friends, welcome to Village Vantakalu. Friends, ఇవాళ నేను ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇవాళ రెసిపీ వచ్చేసి రవ్వ వడ. ఈ రవ్వ వడని చాలా సింపుల్గా రెడీ చేసుకోవచ్చు అండి. ఇక లేట్ చేయకుండా సింపుల్ అండ్ టేస్టీ ఈ రవ్వ వడని ఎలా రెడీ చేసుకోవాలి చూసిద్దాము. ముందుగా ఈ rava vada రెడీ చేసుకోవడానికి ఒక బౌల్ని తీసుకొని అందులో ఒక కప్పు వరకు రవ్వ వేసుకోవాలి. మనం ఉప్మాకి వాడుకునే రవ్వ వేసుకోవాలండి. ముప్పావు కప్పు వరకు పెరుగు వేసుకోవాలి. ఈ పెరుగు వేసుకున్న తర్వాత స్పూన్తో ఒకసారి బాగా కలుపుకోండి. తర్వాత హాఫ్ కప్పు వరకు వాటర్ని తీసుకొని కొన్ని కొన్ని యాడ్ చేసుకుంటూ ఈ రవ్వ మొత్తాన్ని కూడా బాగా కలుపుకోవాలి. ఎక్కడ కూడా ఉండలు కట్టకుండా, మరీ లూజ్గా కాకుండా తిక్కుగానే కలుపుకోవాలి. వడ కదా అండి, మనకి మినప్పిండితో వేసుకుంటే వడపిండిని ఎలా పట్టుకుంటామో అలా తిక్కుగా ఉండాలి. చూడండి, మనకి కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. ఇలా కలిపెట్టుకున్న తర్వాత ఈ బౌల్పై మూత పెట్టుకొని దీనిని ఒక హాఫ్ అన్ అవర్ లేదా ఒక 15 మినిట్స్ వరకైనా కూడా నాననివ్వండి. దీన్ని పక్కన పెట్టేసి ఇందులోకి రుచికరమైన కొబ్బరి చట్నీని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా ఒక మిక్సీ జార్ని తీసుకొని అందులో ఒక కప్పు వరకు కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. పచ్చి కొబ్బరి తీసుకోవాలండి. కొబ్బరి చట్నీలోకి పచ్చి కొబ్బరి అయితే చాలా బాగుంటుంది. ఒక 5-6 పచ్చిమిర్చిని కట్ చేసి వేయండి. అంటే కారం ఎంత తినగలుగుతారో దాన్ని బట్టి పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. ఇంచు అల్లం ముక్కని ముక్కలుగా కట్ చేసి వేయాలి. అలాగే ఇందులో 4 టీ స్పూన్ వరకు పుట్నాలు వేయాలి. ఈ పుట్నాలు అనేది ఆప్షనల్ మాత్రమేనండి. పుట్నాలు వేసుకుంటే చట్నీ చాలా బాగుంటుంది. పుట్నాలు వేసిన తర్వాత ఇందులో ఒక కట్ట కొత్తిమీర, నేను ఇక్కడ చిన్న కట్ట తీసుకున్నాను. అలాగే కొంచెం పుదీనా వేయండి, ఫ్లేవర్తో చట్నీ చాలా బాగుంటుంది. ఇంకొన్ని వాటర్ని పోసి తర్వాత ఇందులో కొంచెం చింతపండు వేయాలి. ఎక్కువగా కాకుండా కొంచెం తక్కువగా వేయండి. చూసారు కదా, ఇంత క్వాంటిటీలో వేసుకుంటే సరిపోతుంది. అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు లావు ఉప్పు వేసుకోవాలి. తర్వాత మిక్సీపై మూత పెట్టుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇంకొన్ని వాటర్ని పోసి బాగా కలపండి. తర్వాత ఇందులోకి పోపు రెడీ చేసుకుందాము. స్టవ్ పైన ఒక బాండి పెట్టుకొని అందులో 3 టీ స్పూన్ వరకు ఆయిల్ వేయండి. ఆయిల్ వేడిన తర్వాత ఒక ఎండుమిర్చిని కట్ చేసి వేయాలి. అలాగే పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర వేయాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు పచ్చి శనగపప్పు వేయాలి. అలాగే ఒక రెమ్మ కరివేపాకు వేసి కరివేపాకు క్రిస్పీగా అయిన తర్వాత ఈ పోపునంతా కూడా ఈ చట్నీలో వేసుకోవాలి. వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి.
చూడండి, ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరి చట్నీ రెడీ అయిపోయింది. ఇది ఇడ్లీ, దోశ, వడ ఎందులోకైనా సూపర్ టేస్టీగా ఉంటుంది. అన్నంలో కూడా చాలా బాగుంటుందండి. కొన్ని పచ్చిమిర్చి ఎక్కువగా వేసుకున్నట్లయితే అన్నంతో కలుపుకొని ఈజీగా తినేయచ్చు. ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరి చట్నీ సింపుల్గా రెడీ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంది. ఇప్పుడు ఈ చట్నీ పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు వడల్ని రెడీ చేసుకుందాం. చూడండి, రవ్వ మొత్తం కూడా సాఫ్ట్గా నానిపోయింది. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు వంట సోడా వేసుకోవాలి. ఇది మనం అప్పటికప్పుడు రెడీ చేస్తున్నాం కాబట్టి, ఇన్స్టెంట్గా చేస్తున్నాం కాబట్టి సోడాని కొంచెం వేయండి. మీకు ఒకవేళ టైం ఉన్నట్లయితే దీన్ని ఒక 4-5 గంటల సేపు ఈ పిండిని ఇలాగే నానబెట్టి తర్వాత అయినా వడలు వేసుకుంటే సోడా లేకపోయినా కూడా చాలా బాగా వస్తాయండి. అర ఇంచు అల్లం ముక్కల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేయాలి. అలాగే ఒక పచ్చిమిర్చిని రౌండ్గా కట్ చేసి వేయండి. అలాగే సన్నగా కట్ చేసిన కొత్తిమీర వేయాలి. అలాగే సన్నగా కట్ చేసిన కరివేపాకు కొంచెం వేయండి. అలాగే పావు టీ స్పూన్ వరకు జీలకర్ర వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ పిండి తిక్కుగానే ఉండాలండి. మనం వడకి ఎలా కలుపుకుంటామో ఆ విధంగా ఉండేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ని తీసుకొని దానిపైన ఏదైనా కాటన్ క్లాత్ ఇలా బౌల్ చుట్టూ కూడా పెట్టేయండి. అడుగు భాగంలో ఆ క్లాత్ని గట్టిగా పట్టేసుకోవాలి. ఫస్ట్ ఆ క్లాత్ పైన కొన్ని వాటర్ని అప్లై చేసుకొని, చేతిలో కూడా కొన్ని వాటర్ని అప్లై చేసుకొని దానిపైన వడ చేసుకోవాలండి. చాలా ఈజీగా వస్తాయి. ఇప్పుడు ఈ రవ్వ వడలే కాదు, మినపప్పు వడ చేసుకున్నా కూడా ఈ విధంగానే చేసుకోండి. వడ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారు కదా ఎంత బాగా వస్తున్నాయో. ఇలా రెడీ చేసుకున్న వడల్ని కాగుతున్న నూనెలో వేసుకోవాలి. అన్నీ కూడా సేమ్ సైజులో వచ్చేలాగా కొంచెం కొంచెం పిండి చేతిలోకి తీసుకొని క్లాత్ని కొన్ని వాటర్తో తడిపి తర్వాత ఆ పిండిని క్లాత్పై వేసి వడల్ని రెడీ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న వడల్ని కాగుతున్న నూనెలో వేసుకోవాలి. బాండీలో ఎన్ని పడితే అన్ని వడల్ని రెడీ చేసి వేయండి. ప్రతిసారి కూడా వాటర్ అప్లై చేసుకుంటూ చేయిని కూడా వాటర్లో తడిపి తర్వాత వడ చేసుకోవాలి. ఈజీగా వస్తుందండి. వేసిన వెంటనే కలపకూడదు. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత పైకి వచ్చేస్తాయండి. ఇలా పైకి వచ్చిన తర్వాత రెండో వైపు తిప్పుకోవాలి. ఇలా రెండు వైపులా తిప్పుకుంటూ కూడా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ వడల్ని ఒక టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లోకి తీసుకోవాలి.
తర్వాత ఇంకొక వాయి వేసి చూపిస్తాను. వడ చేసుకునే క్లాత్ పైన కొన్ని వాటర్ని అప్లై చేసుకుని కొంచెం కొంచెం పిండిని ఆ క్లాత్పై వేసి చేతులకు వాటర్ని అంటించుకొని ఈ వడల్ని చేసుకోవాలి. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. ఇలా వడలాగా వత్తుకున్న తర్వాత ఇప్పుడు కాగుతున్న నూనెలో వేసుకోవాలి. బాండీలో ఎన్ని వీలైతే అన్నిటిని వేసుకోండి. వేసిన వెంటనే కలపకూడదు. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత పైకి వచ్చేస్తాయండి. ఇలా పైకి వచ్చిన తర్వాత రెండో వైపు తిప్పుకోవాలి. ఇలా రెండు వైపులా తిప్పుకుంటూ కూడా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చాలా సింపుల్గా పిండి ఏం నానబెట్టకుండా, ఎలాంటి పప్పులు లేకుండా ఈ రవ్వ వడల్ని చాలా సింపుల్గా రెడీ చేసుకోవచ్చు. ఇలా మంచి కలర్లోకి వచ్చిన తర్వాత వీటిని టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లోకి తీసుకోవాలి. ఇన్స్టెంట్గా వేడి వేడిగా ఎలా చేసి పెట్టినట్లయితే ఏ ఒక్కరు కూడా ఇంకా కాదనకుండా తినాల్సిందే, అంత బాగుంటుంది. ఇలా రెడీ చేసుకున్న వాటిని కొబ్బరి చట్నీతో సర్వ్ చేసుకుంటే ఇక కడుపు నిండా తినాల్సిందేనండి, అంత రుచిగా ఉంటాయి. అంత పిండిని కూడా ఇదే విధంగా రెడీ చేసుకుని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని రెడీ చేసుకున్న కొబ్బరి చట్నీతో సర్వ్ చేసుకుంటే అంతేనండి, ఎంతో రుచిగా ఉండే రవ్వ వడ విత్ కొబ్బరి చట్నీ రెడీ అయిపోయింది. ఒకటి కట్ చేసి చూపిస్తానండి. చూడండి, పైన చాలా క్రిస్పీగా ఉన్నాయి. అప్పటికప్పుడు వేడి వేడిగా ఇలా చేసుకున్నట్లయితే చాలా బాగుంటాయండి. చాలా ఈజీగా కూడా రెడీ చేసుకున్నాము. మరి మీరు తప్పక ట్రై చేస్తారు కదూ. మరిన్ని ఇలాంటి ఎన్నో వెరైటీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసినట్లయితే మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తుంది. Thank you for the watching. Bye bye.